నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కు స్వాగతం.
చిలకలూరిపేటలో వెన్నుపోటు దిన సందర్భంగా విడదల రజిని చేసిన వ్యాఖ్యలపై రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి బేరింగ్ మౌలాలి మండిపడ్డారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ వెన్నుపోటు అనేది మొట్టమొదట కనిపెట్టింది మాజీ మంత్రి విడదల రజనీ కాదా అని ప్రశ్నించారు. ఆనాడు చంద్రబాబు నాయుడుకు, పత్తిపాటి పుల్లారావుకు, చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలకు, గుంటూరు ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు వెన్నుపోటు పొడిచింది ఈమె కాదా అని ప్రశ్నించారు. ఆమె పెట్టిన మొక్క గంగాభవాని లక్షల్లో కుంభకోణం చేస్తే దానికి బలైంది పదిహేను మంది కుటుంబాలని, ఆ కుటుంబాలకు ఈమె పొడిచింది వెన్నుపోటు కాదా అని ప్రశ్నించారు. ఈ ప్రశ్నలకు మాజీ మంత్రి జవాబు చెప్పాలని బేరింగ్ మౌలాలి కోరారు.
వెన్నుపోటు వెన్నుపోటు అంటే వెన్నుపోటుకు ఉదాహరణ హైదరాబాదు సైబరా మొక్క. ఎలాగంటే ఆ రోజుల్లో మహానాడు వేదిక మీద మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఆయనను పొగిడి ఆయన పార్టీలో చేరి ఆయనకి మొదటిసారిగా వెన్నుపోటు. తర్వాత ఆయన రాజకీయ గురువు, ఆమెకి రాజకీయ గురువు అని చెప్పుకుంటూ పత్తిపాటి పుల్లారావు గారి వెనకాల తిరిగి ఈ యొక్క చిలకలూరిపేట సీటుని వెన్నుపోటు పడటం కోసం చూసి తర్వాత ఇంకొక వెన్నుపోటు అది అయిపోయినాక అదే సాక్షి అదే వేదిక మీద దాదాపుగా లక్షల మంది సాక్షిగా జగన్మోహన్ రెడ్డిని ఒక రాక్షసుడు అని చెప్పి చెప్పి తర్వాత రాక్షసుడు అయిన జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరి అక్కడ ఒక వెన్నుపోటు. దాని తర్వాత అతను చెప్పినట్టు చిలకలూరిపేటకు వచ్చి చిలకలూరిపేట ప్రజలు మొత్తం ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్న రజని తీసుకొచ్చి ఇక్కడ ఓటేస్తే ఓటు వేసిన ఆరో రోజు ఇక్కడ ఖాళీ చేసి గుంటూరుకెళ్లి చిలకలూరిపేట ప్రజలు రెండు లక్షల యాభై వేల మందికి ఇంకో వెన్నుపోటు. అక్కడ అయిపోయినాక ఒక సంవత్సరం ముందుగా చిలకలూరిపేట నుంచి గుంటూరుకి సమన్వయకర్తగా తెచ్చుకొని అక్కడ సమన్వయకర్త కాకుండా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటూ అక్కడ సమన్వయకర్తగా అక్కడ ఓడిపోగానే అక్కడ వాళ్ళని వదిలిపెట్టి మళ్లీ చిలకలూరిపేట రావటం ఒక వెన్నుపోటు. ఈ విధంగా వెన్నుపోట్లు ఎన్ని పొడిస్తే ఎవరు నమ్ముతారమ్మా నిన్ను? నిన్ను చిలకలూరిపేటలో ఒక అక్కలాగా ఒక చెల్లెల్లాగా ఎంత ప్రేమగా చూసుకుంటే ప్రజలకు కానీ ఎవరికైనా కానీ నువ్వు ఈ విధంగా వెన్నుపోటు పొడిచావు కాబట్టి చిలకలూరిపేట ప్రజలు నిన్ను వెన్నుపోటు ఏ విధంగా పొడవాలో అట్లా పొడిచారు. వెన్నుపోటు వెన్నుపోటు అనకుండా ఇంకొక విధంగా పెట్టుకుంటే మంచిది. ఇవాళ వెన్నుపోటు కార్యక్రమం పెట్టుకున్నా ఎంత సక్సెస్ అయిందో చిలకలూరిపేట ప్రజలు మొత్తం చెప్పుకుంటున్నారు. అలాగే మీ దెబ్బకి చిలకలూరిపేటలో పెద్ద పెన్నుపోటు పడింది. ఏం పెన్నుపోటు అంటే మున్సిపాలిటీలో ఒక రూపాయి ఎవ్వరూ తినని ఒక అవినీతి అవినీతి ఎలాగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగి అవినీతి చేస్తే ఆ రోజు మేము గళం విప్పితే మా మీద విరుచుకుపడి మీరు చైర్మన్ తర్వాత గోపి గారు అందరూ కలిసి మా మీద విరుచుకుపడ్డారు. ఇవాళ అంత పెద్ద పెన్నుపోటుతో పదిహేడు మంది ఉద్యోగస్తుల జీవితాలు వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడ్డాయి. జాగ్రత్తగా ఆలోచన చేయండి. అలాంటి పదిహేడు మంది వాళ్ళ అసురు ఉసురు మీకు తగిలిద్దని హెచ్చరిస్తూ.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.